అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. Welcome to another vlog. ఈ వీడియో ఏంటి అని అర్థమైపోయి ఉంటుంది కదా. సో మేమైతే కాశ్మీర్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. అసలు ఇక్కడ జనాలు చూడండి, టికెట్ కోసం ఎంతమంది క్యూలో ఉన్నారో. అండ్ అందరికీ తెలిసినట్టే టికెట్ అయితే 120 రూపీస్. టికెట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది కదా. సో కానీ ఈ 120 రూపీస్ టికెట్ దీనికి ఈ ఎగ్జిబిషన్కి వర్తా కాదా అనేది ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. అండ్ ఇక్కడ అయితే ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ పిల్లలు ఫొటోస్ దిగుతున్నారని abid కూడా వెళ్ళి అక్కడ నించొని మమ్మల్ని కూడా పిక్ తీయమని అలా నించుంటున్నాడు. సో మేమైతే టికెట్ తీసేసుకున్నాము. బిలో 3 ఇయర్స్ పిల్లలకైతే ఫ్రీ. అండ్ then ఇంకా అందరికీ 120 రూపీస్ అనమాట. సో మేము వెళ్ళింది ఫిబ్రవరి 2న. ఈ exhibition స్టార్ట్ చేసిన 1 మంత్ తర్వాత అయితే వెళ్ళాము. ఈ 1 మంత్ తర్వాత కూడా అస్సలు జనాలు ఏమాత్రం తగ్గలేదు. అండ్ that ఈ డే సండే కావడంతో ఇంకా చాలామంది అయితే వచ్చేసారు. ఇంకా exhibition గురించి చెప్పాలంటే ఇది కాశ్మీర్ exhibition కదా. సో మొత్తం కాశ్మీర్లో అయితే ఎలా ఉంటుందో అలా క్రియేట్ చేశారు థీమ్ మొత్తం. సో ఈ మొత్తం కేవ్స్ అనమాట, ఆర్టిఫిషియల్ అనమాట. అలాగే ఇక్కడ స్నో ఎఫెక్ట్స్ అండ్ టనెల్స్ లాగా, అండ్ ఈ టనెల్స్లో మనకి కాశ్మీర్ ఫీల్ రావటానికి ఈ టనెల్స్ లోపల అయితే ఏసీ కూడా పెట్టారనమాట. సో ఇలా బయట నుంచి స్నో అలా మంచు కొండలు అలా ఉన్నట్లుగా అయితే పెట్టారు. అండ్ ఆర్టిఫిషియల్ పెంగ్విన్స్ కూడా ఉన్నాయి. అండ్ మొత్తం చూడండి ఎలా ఉందో, కాశ్మీర్లో ఎలా ఉంటుందో అలా క్రియేట్ చేశారు. మొత్తం కూడా ఆర్టిఫిషియల్ మంచు కొండలు అనమాట ఇవన్నీ కూడా. అండ్ లైటింగ్స్ ఎఫెక్ట్స్ అయితే పెట్టారు. ఇక్కడ మనకి కనిపిస్తున్న రాళ్ళు చెట్లు మొత్తం కూడా ఆర్టిఫిషియలే. అండ్ ఇది ఒక కాలువ లాగా అయితే ఉంది కదా. సో ఇదైతే వాటర్ ఫాల్ నుంచి వాటర్ వస్తున్న కాలువ అనమాట. సో ఒక చిన్న వాటర్ ఫాల్ కూడా పెట్టారు. టెనల్ నుంచి బయటికి రాగానే ఫస్ట్ అయితే ఒక వుడెన్ హౌస్, అది మంచుతో కప్పబడినట్లుగా అలా క్రియేట్ చేశారు. ఆ తర్వాత 2 ఆపిల్ చెట్లు అయితే ఉన్నాయి. ఆ ఆపిల్ చెట్ల మధ్యలో అయితే ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది. అండ్ అలాగే ఇక్కడ స్కై కూడా క్రియేట్ చేశారు చూడండి. అండ్ మంచు కొండలు ఉన్నట్లుగా సో మొత్తం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు. అండ్ కాశ్మీర్లో ఉన్న ఫీల్ రావడానికి ఇక్కడ ఏసీస్ కూడా పెట్టారు. కాకపోతే జనాలు ఎక్కువగా ఉండటం వల్ల ఆ ఏసీ అనేది ఎటు కూడా రావట్లేదు. సో చాలామంది అయితే ఇక్కడ క్యూస్ అయితే ఉన్నారు వెళ్ళటానికి. అండ్ ఇలా ఫొటోస్ అయితే దిగుతున్నారు.
అండ్ ఈ యాపిల్స్ చూడండి, చాలా రియల్ యాపిల్స్ లాగే ఉన్నాయి కదా. సో చాలా బాగున్నాయి రియల్గా అయితే చూడటానికి. అండ్ ఇది నైట్ కావటంతో సో అంతగా క్లారిటీగా అయితే రాలేదు వీడియోలో, బట్ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ వాటర్ ఫాల్స్ క్రాస్ చేయటానికి ఒక బ్రిడ్జ్, మొత్తం ఈ exhibition లో 2 బ్రిడ్జెస్ అయితే పెట్టారనమాట. ఇక్కడ జనాలు ఏ రేంజ్లో ఉన్నారంటే టికెట్స్ కోసం మాత్రమే కాదు, అండ్ ఇక్కడ ఫొటోస్ దిగటానికి కూడా క్యూలో నించుంటున్నారు, ఆ రేంజ్లో అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ వుడెన్ హౌసెస్ ఉన్నాయి కదా, సో అలాగే ఇంకా ఫ్రంట్లో కూడా 2 వుడెన్ హౌసెస్ అయితే పెట్టారు. సో అక్కడ ఫొటోస్ దిగటానికి కూడా జనాలు అయితే క్యూలో ఉన్నారనమాట. అండ్ మెయిన్లీ ఈ కాశ్మీర్ exhibition కి ఎందుకు వస్తున్నారంటే ఇంతమంది, ఇక్కడ జలకన్య ఉంది, సో దాన్ని చూడ్డానికే ఇంతమంది అయితే వస్తున్నారు. జలకన్య దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి, ఇసుకేస్తే రాలనంత మంది అంటారు కదా, అంతమంది జనాలు అయితే ఉన్నారు. సో ఆ జలకన్యను చూడ్డానికి మ్యాక్సిమం అయితే వస్తున్నారు జనాలు. అండ్ దగ్గర నుంచి చూసి కానీ వెళ్ళట్లేదు. మా abid అయితే ఆ జలకన్యను చూసి చాలా ఎగ్జైట్ అయిపోయాడు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది ఎందుకో నచ్చేసింది, కలర్ కలర్గా ఉంది కదా, ఒక పెద్ద ఫిష్లా కనిపించిందేమో. సో అది దగ్గరికి వచ్చి ఆబిద్కి కిస్ చేసేంత వరకు కూడా abid అక్కడి నుంచి కదలలేదు అసలు. తన ఫ్రంట్కి వచ్చి హాయ్ చెప్పే వరకు అస్సలు కదలలేదు అక్కడి నుంచి. దాదాపు ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు దానికోసమే వెయిట్ చేయించాడు. అక్కడ వెళ్దామన్నా సరే కూడా వెళ్ళలేదు, అక్కడే నించొని ఉన్నాడనమాట. సో ఫైనల్లీ తనను దగ్గర నుంచి చూసిన తర్వాత దాన్ని పట్టుకోవడానికైతే ట్రై చేశారు. ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారని తను కూడా హాయ్ చెప్పడం స్టార్ట్ చేశాడు.
అండ్ ఒక్కటే జలకన్య ఉండటం వల్ల సో చాలా లేట్ అవుతుంది తనకు. అలా ఫ్రంట్కి వెళ్ళి బ్యాక్కి వచ్చి ఇలా 2 అక్వేరియంస్ లాగా అయితే ఉన్నాయి. మొత్తం 4 పోర్షన్స్ ఉన్నాయి. సో ఆ 4 దగ్గరికి వెళ్ళి రావటానికి అయితే తనకి చాలా టైం అయితే పడుతుంది. ఇంకొకటి ఉండుంటే అయితే టైం అయితే సేవ్ అయ్యేది. మా abid నిరీక్షణ చూడండి, పాపం చాలాసేపటి నుంచి అయితే అలా హాయ్ చెప్పుకుంటూ అలాగే ఉన్నాడు. ఇంకా ఫైనల్లీ తన దగ్గరికి అయితే వచ్చేసింది. సో తన దగ్గరికి వచ్చి అది అలా హ్యాండ్ షేక్ లాగా చేసి అండ్ కిస్ పెట్టిన తర్వాత కానీ తను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట తనని చూసి. తను ఇష్క్యూ అని చెప్పిన సింబల్ పెడుతుంటే తను కూడా పెట్టడానికి ట్రై చేశాడు, బట్ తనకైతే రాలేదు. ఇంకా అలా హాయ్ చెప్తూ తన హ్యాండ్కి హ్యాండ్ టచ్ చేయడానికి అలా ట్రై చేస్తూ అలా తన ఫేస్ అయితే ఎంత గ్లోగా అయిపోయిందో. సో ఇక్కడితో అయితే జలకన్య అది అయితే ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే సో ఇక్కడ జూ లాగా, అంటే జూ కాదు బట్ మినీ జూ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ రియల్ బర్డ్స్ అండ్ ఒక చిన్న చిన్న యానిమల్స్ అయితే ఉన్నాయి. అండ్ కొన్ని అయితే ఆర్టిఫిషియల్ బర్డ్స్ పెద్ద పెద్దవి పెట్టారనమాట. వాటి మీద పిల్లలు కూర్చోవచ్చు కూడా. అండ్ ఇవైతే కూర్చుంటే స్వింగ్ అవుతుంది ఈ బర్డ్ అయితే. సో ఇలా చక్కగా కూర్చొని వాళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు అండ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ తర్వాత అండ్ ఇక్కడ కేజెస్ ఉన్నాయన్నమాట. అంటే దాంట్లో కొన్ని రకాల బర్డ్స్ ఉన్నాయి. ఆ బర్డ్ మీద కూర్చొని మా abid చూడండి ఏదో సాధించినట్టుగా భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, భలే చూస్తున్నాడు అటు ఇటు పిల్లలందరినీ, నేను కూర్చున్నా చూడండి అన్నట్లుగా. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యారెట్స్, అంటే కలర్ కలర్ ప్యారెట్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. సో నైట్ కావటంతో ఇవైతే మంచిగా అయితే కనిపించలేదు క్యామ్లో, బట్ చాలా రియల్గా అయితే బాగున్నాయి. సో చిన్న చిన్నవి కలర్ కలర్. ఆ తర్వాత ఇక్కడ రియల్ స్నేక్ కూడా ఉంది ఇది పైథాన్, మేబీ పైథాన్ అనుకుంటున్నాను నేను, కొండ చిలువ ఏమో అని. సో ఇలా అయితే అతను పట్టుకొని ఉన్నారు. సో అది ఊరికే అలా తల పైకెత్తి అటు ఇటు కదులుతుంది, రియల్ స్నేక్ అన్నమాట. సో ఎలా ఉందో చూడండి.
ఇది పాకెట్ మంకీ అనుకుంటా దీని నేమ్. ఇదైతే మంకీ జాతికి సంబంధించిందే. ఇది అటు ఇటు పాపం జనాల అరుపులకి బెదిరిపోయి పరిగెత్తుతున్నట్టు అనిపించింది నాకైతే. సో అటు ఇటు చాలా టెన్షన్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూనే ఉంది పాపం. అండ్ ఇవైతే అందరికీ తెలుసు కదా నాటుకోడి పుంజులు. సో రెండైతే ఉన్నాయి, బట్ చాలా వెయిట్ ఉన్నట్లున్నాయి, చాలా హెవీగా కనిపిస్తున్నాయి చూడటానికైతే. ఇంకా ఆ తర్వాతే ఇక్కడైతే కొన్ని రకాల కోళ్ళు కూడా ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ జాతికి సంబంధించినవి. ఇంకా ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. ఇవి రెడ్ కలర్లో and blue, red and blue కలర్లో అయితే ఉన్నాయి. సో ఆ తర్వాత ఈ బర్డ్ కూడా ప్యారెట్. అండ్ ఈ మొత్తం సెక్షన్ అయితే ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. ఇది మ్యాక్ బర్డ్ కదా, సో మ్యాక్ ప్యారెట్ అంటారు కదా దీనిని. సో ఇదైతే చూడండి తల క్రిందలుగా వేలాడుతూ ఇలా సర్కస్ ఫీట్స్ లాగా అయితే చేస్తుంది. సో ఆ తర్వాత కూడా ఇంకా కలర్ కలర్ ప్యారెట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి చూసారా పెద్ద పెద్ద తొండల్లాగా ఉన్నాయి కదా, ఇవైతే ఉడుములు అనమాట. రెండు ఉన్నాయి పెద్ద పెద్ద ఉడుములు అయితే. సో ఇవైతే బాగా తిని ఉన్నట్టున్నాయి, అస్సలు కదలట్లేదు. సో అలా అక్కడొకటి ఇక్కడొకటి రెండు అయితే ఉన్నాయి. సో అస్సలు మూమెంట్ అనేది లేదు.
సో ఇదైతే ఆస్ట్రిచ్ బర్డ్ తెలుసు కదా. సో దీని కేజ్ అయితే చాలా పెద్దగా ఉంది అండ్ ఇది హైట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇది చూడండి ఎలా వచ్చేస్తుందో మీద మీదకి. సో ఇలా పేపర్స్ అయితే పెడుతున్నారు కొంతమంది. సో అది తినటానికి ట్రై చేస్తుంది. సో ఇలా ఎవరైనా హ్యాండ్స్ పెట్టినా సరే అది అలా వచ్చేస్తుంది అనమాట నోరు తెరుచుకొని. సో ఒక ఫింగర్ దొరికితే చాలు ఇంకా అలా కట్ అయిపోతుంది. ఎవరో ఒకరి హ్యాండ్ దొరక్కపోదా అన్నట్లుగా అది ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోయి అలా నోరు అనే పెట్టేస్తుంది అనమాట బయటికి. సో ఇదైతే కొంచెం డేంజరస్గానే కనిపించింది నాకైతే. సో ఇలా ఇక్కడ ఫింగర్స్ పెడితే మాత్రం, చేతులు పెడితే మాత్రం డెఫినెట్లీగా ఇదైతే కొరికేసిద్ది. అండ్ ఇక్కడ నుంచి అయితే exhibition స్టార్ట్ అవుతుంది. సో జూ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి exhibition ఇది. సో నార్మల్గా ఎగ్జిబిషన్లో ఏముంటాయో సో ఇది కూడా అలాగే. సో ఇంకా జాయింట్ వీల్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో నార్మల్గా exhibition అంటే ఇంకా టాయ్స్ కదా పిల్లలవి. సో ఇంకా ఇవి మొత్తం టాయ్స్ ఇంకా గేమ్స్ అలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అండ్ ఇక్కడ ఏంటంటే ఫుడ్ స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ ఈసారి క్లాత్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే కొన్ని stalls Ayurveda and some shops అయితే ఉన్నాయి ఇలాగా. అండ్ కొన్ని బ్రాండ్స్కి సంబంధించిన వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి వచ్చారు. అండ్ ఇవన్నీ ఎవ్రీ ఎగ్జిబిషన్లో కూడా ఉంటాయి కదా. సో ఈ గేమ్స్, ఈ ఫుడ్స్ ఇవన్నీ. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఒక గోబీ మంచూరియాకి సంబంధించిన మసాలాలు ఇక్కడ అమ్ముతారు కదా. సో ఒక గోబీ అయితే మేము ట్రై చేసాం, బట్ లోపల అంతా పచ్చి పచ్చిగా ఉంది, అస్సలు బాగాలేదు. అండ్ ఇక్కడ ఈవిడ బ్రాండ్ అయితే ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇది వాటర్ ప్యూరిటీకి సంబంధించి. సో తన మిషన్ అనుకుంటా అది వాళ్ళది. సో దాన్ని అయితే ఈవిడ ప్రమోట్ చేసుకుంటున్నారు.
ఒక దాంట్లో మనం బయట 20 రూపీస్ పెట్టి కొనుక్కున్న కిన్లే వాటర్ తీసుకుంటాం. ఇది లిట్మస్ టెస్ట్ pH. 7 neutral. Below ఉంటే కనుక యాసిడిక్ లో ఉన్నట్టు, అబోవ్ ఉంటే కనుక ఆల్కలైన్ నేచర్ లో ఉన్నట్టు. మనం ఏం తీసుకుంటున్నాం, మనం తినే ఫుడ్ తాగే వాటర్ని బట్టి మన బాడీ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకి ఇందులో నేను ఒక 2 చుక్కలు వేస్తున్నాను.
కిన్లే వాటర్, మీ వాటర్లో ఒక 2 చుక్కలు వేస్తున్నాను. నేను తీసుకొచ్చిన కెంగన్ వాటర్ ఫిల్ చేశాను కదా, దాంట్లో ఒక 2 చుక్కలు వేస్తున్నాను. దీని నేచర్ ఎంత ఉందమ్మా? దీని pH value ఎంత ఉంది?
సో అది ఏంటి అంటే వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. సో దాని water pH levels, so normal water, mineral water, so అవన్నీ pH values మొత్తం ఆవిడ చెక్ చేసి చూపిస్తున్నారు. సో ఇంకా ఇలా ఫ్రంట్కి వెళ్తే ఇంకా ఇలా అన్ని షాప్స్, ఆ తర్వాత నార్మల్ ఎవ్రీ ఎగ్జిబిషన్లో ఉండే గేమ్స్ ఉన్నాయి. సో ఇలా ఆర్చరీ గేమ్స్, బాల్ గేమ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఏ గేమ్ అయినా సరే 50 రూపీస్, 70 రూపీస్ అలా గేమ్ని బట్టి ఉన్నాయి. ఈ బాల్ గేమ్ అయితే 50 రూపీస్ అనమాట. 5 బాల్స్ ఇస్తారు. సో మనం ఎంత క్యాలిక్యులేషన్ చేసుకొని వేసినా సరే సో లాస్ట్కి అయితే ఆ సబ్బు పెట్టె మాత్రమే వచ్చిద్ది, అక్కడ ఉన్నవి ఏమీ రావన్నమాట. సో మన డబ్బులు అయితే వేస్ట్ అవుతాయి. సో ఇంకా అలా అయితే ఆ తర్వాత ఫుడ్ స్టాల్స్, ఇంకా చిన్నపిల్లల గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి అయితే abid చూసిన ప్రతి ఒక్కటి ఎక్కుతానని ఏడుస్తూనే ఉన్నాడు. అంటే లాక్కెళ్తున్నాడు అటువైపు, నేను అది ఎక్కుతా, ఇది ఎక్కుతా, అది ఎక్కించండి, ఇది ఎక్కించండి అంటూ. సో ఇంకా ఫైనల్లీ ఇదైతే డ్రాగన్ ట్రైన్ అయితే నేను అండ్ abid ఎక్కామన్నమాట. సో తను చిన్నపిల్లాడు కదా, ఏది ఎక్కినా భయపడి మధ్యలో దిగేస్తాడని చెప్పి సో నేను తనని తీసుకొని అయితే ఎక్కాను. బట్ ఇక్కడైతే అస్సలు భయపడలేదు, చక్కగా కూర్చొని వాళ్ళ డాడీకి హాయ్ చెప్తూ ఉన్నాడనమాట. సో చూసే వాళ్ళకే భయమేసిద్ది. తనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అది అలా ట్రైన్ అయితే రౌండ్ రౌండ్ తిరుగుతుంది అండ్ అప్ అండ్ డౌన్ అలా వెళ్తుంది. బట్ అస్సలు ఎక్కడా కూడా భయపడలేదు. సో అక్కడి నుంచి వాళ్ళ డాడ్కి అయితే హాయ్ చెప్పుకుంటూ అలా హ్యాపీగా నవ్వుతూ ఉన్నాడు. సో ఇంకా నేను ఈ ఎగ్జిబిషన్లో ఉన్న ఆల్మోస్ట్ మొత్తం కూడా చూపించేశాను. సో ఈ 120 రూపీస్ టికెట్ అయితే వర్త్ అవుతుందా లేదా కామెంట్ చేయండి, మీకేమనిపించిందో. సో ఇంకా ఇక్కడిదైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మా ఆబిద్కి బాగా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా ఆపే వీడియో ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు. సో ఇంకా వీడియోనైతే లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే అలాగే షేర్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే please do subscribe to my channel. మళ్ళీ కలుద్దాం. Bye bye. Thanks for watching.